Welcome to Azad News. Nizamabad జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో చెక్ పోస్టు వద్ద ఉన్న మంజీర నది, సుంకిని, హంగర్గా, సిర్పూర్ గ్రామ శివారు ప్రాంతాలను sub collector Vikas Mahato, tahsildar Gangadhar, CI Krishna, SI Sunil తదితర సిబ్బందితో కలిసి పరిసరాలను పర్యవేక్షించారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో చెక్పోస్ట్ వద్ద ఉన్న మంజీర నదిని, అదేవిధంగా సుంకిని గ్రామంలో ఉన్న మంజీర నదిని, అదేవిధంగా హంగర్గా గ్రామంలో ఉన్న మంజీర నదిని, సిర్పూర్ గ్రామ శివారు ప్రాంతంలో ఉన్న మంజీర నదిని సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, తహసీల్దార్ గంగాధర్, సిఐ కృష్ణ, ఎస్ఐ సునీల్తో పాటు సిబ్బంది తెలుసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా సిర్పూర్ మంజీర సరిహద్దు ప్రాంతంలో సీఐ కృష్ణ, ఎస్ఐ సునీల్ కొంతమంది అక్కడ చిక్కుకున్నారు అనే విషయాన్ని డ్రోన్ కెమెరా ద్వారా తెలుసుకుంటున్నట్టు చర్చలు వినిపిస్తున్నాయి. కామారెడ్డిలో అక్కడున్న పరిస్థితుల గురించి పాలకులు తెలుపుతున్నారు.
ఏదైతే గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా మనం చూస్తూ ఉన్నాం, మన మంజీరా నదికి మరి వరద పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇంకా పైన కూడా గత నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అటు పోచారం ప్రాజెక్టుకు గండిపడి ఆ నీరంతా మరి మన నిజాం సాగర్ ప్రాజెక్టులకు వచ్చిన పరిస్థితి. అలా కాకుండా ఈ ఉదయం నుంచి కురుస్తున్నటువంటి ఈ లోకల్ వర్షాలతోటి కూడా దాదాపు కౌలాస్ నాలా, అలాగే లేండి ప్రాజెక్టు, ఇక్కడ మన మహారాష్ట్ర నుంచి వచ్చే మనాడి వాగులకు కూడా పెద్ద ఎత్తున వరద వచ్చింది. కాబట్టి ఇప్పటి వరకు ఏదైతే నిన్నటి నుంచి మనం చూస్తూ ఉన్నాం, మరలా మంజీరా నది గంట గంటకు పెరుగుతూనే ఉంది. ఇంకా ఈ సాయంత్రం వరకు కూడా పెద్ద ఎత్తున వరద వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి అధికారులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఒక సొసైటీ చైర్మన్గా రైతు సోదరులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తానున్నాను. ఎందుకంటే మన గ్రామాలలో ఏదైతే మనం మన పొలాలకు నీళ్ళు వచ్చినాయని చెప్పేసి ఇంకేదో వచ్చిందని చెప్పేసి పైపులు తెచ్చుకుందామని, మోటార్లు తెచ్చుకుందామని అని కాకుండా మన పశువులను కానీ మేకలు, గొర్రెలను ఏవైనా ఉన్నా కానీ దయచేసి సురక్షిత ప్రాంతాల్లో కట్టేయవలసిందిగా, అలాగే మన గ్రామాల్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ఏదైతే వరదకు ముందుగా ఎఫెక్ట్ అయ్యే వయసు మీద పడినటువంటి ముసలి వాళ్ళను ఎవరన్నా ఉంటే దయచేసి ఈ 2 రోజులు గర్భిణీ స్త్రీలకు మరి మనకు ఉన్నటువంటి పిహెచ్సి సెంటర్లు కానివ్వండి, బోధనలో ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేయవలసిందిగా కోరుతూ, అలాగే.